ఉంటాయి ఇక పదిహేడు బాపట్ల జిల్లా బాపట్ల వేమూరు చీరాల రేపల్లె పరుచూరు నియోజకవర్గాలు దీంట్లో ఉంటాయి పద్దెనిమిది పల్నాడు నర్సరావుపేట జిల్లా నర్సరావుపేట చిలకలూరిపేట సత్తెనపల్లి గురజాల మాచర్ల వినుకొండ నియోజకవర్గాలు దీంట్లో ఉంటాయి ఇక పంతొమ్మిది మార్కాపురం జిల్లా మార్కాపురం ఎర్రగొండపాలెం గిద్దలూరు కనకిరి దర్శి నియోజకవర్గాలు దీంట్లో ఉంటాయి ఇక ఇరవై ఒంగోలు జిల్లా ఒంగోలు అద్దంకి సంతూ తలపాడు కొండపి కందుకూరు నియోజకవర్గాలు ఈ జిల్లాలో ఉంటాయి ఇక ఇరవై ఒకటి శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ నెల్లూరు రూరల్ కావలి కోవూరు ఉదయగిరి నియోజకవర్గాలు దీంట్లో ఉంటాయి ఇక ఇరవై రెండు గూడూరు జిల్లా గూడూరు వెంకటగిరి సర్వేపల్లి సూలూరుపేట నియోజకవర్గాలు ఇందులో ఉంటాయి ఇక ఇరవై మూడు శ్రీ బాలాజీ తిరుపతి జిల్లా తిరుపతి శ్రీకాళహస్తి సత్యవేడు నగరి చంద్రగిరి నియోజకవర్గాలు దీంట్లో ఉంటాయి ఇక ఇరవై నాలుగు చిత్తూరు జిల్లా చిత్తూరు పూతలపట్టు గంగాధర నెల్లూరు పలమనేరు కుప్ప నియోజకవర్గాలు ఈ జిల్లాలో ఉంటాయి ఇక ఇరవై ఐదు మదనపల్లి జిల్లా మదనపల్లి పీలేరు వంగనూరు తంబల్లపల్లి నియోజకవర్గాలు ఇందులో ఉంటాయి ఇక ఇరవై ఆరు సత్యసాయి హిందూపురం జిల్లా హిందూపురం కదిరి ధర్మవరం పుట్టపర్తి పెనుగొండ మడకసీర నియోజకవర్గాలు ఈ జిల్లాలో ఉంటాయి ఇక ఇరవై ఏడు అనంతపురం జిల్లా అనంతపురం రాయదుర్గం కళ్యాణదుర్గం గుంతకల్లు ఉరవకొండ రాప్తాడు సింగనమల్ల తాడిపత్రి నియోజకవర్గాలు దీంట్లో ఉంటాయి ఇక ఇరవై ఎనిమిది ఆధోని జిల్లా ఆధోని పత్తికొండ ఆలూరు ఎమిగనూరు మంత్రాలయ నియోజకవర్గాలు ఈ జిల్లాలో ఉంటాయి ఇక ఇరవై తొమ్మిది కర్నూలు జిల్లా కర్నూలు డోన్ నందికొట్కూరు కోడుమూరు నియోజకవర్గాలు ఇందులో ఉంటాయి ఇక ముప్పై నంద్యాల జిల్లా నంద్యాల శ్రీశైలం ఆళ్లగడ్డ బనగనపల్లె పాణ్యం నియోజకవర్గాలు ఈ జిల్లాలో యాడై ఉంటాయి ఇక ముప్పై ఒకటి వైఎస్ఆర్ కడప జిల్లా కడప జమలమడుగు ప్రొద్దుటూరు మైదుకూరు కమలాపురం పులివెందల నియోజకవర్గాలు ఈ జిల్లాలో ఉంటాయి ఇక ముప్పై రెండు అన్నమయ్య రాజంపేట జిల్లా రాజంపేట రైల్వేకోడూరు రాయచోటి భద్వేల్ నియోజకవర్గాలు ఈ జిల్లాలో ఉంటాయి ఇక మొత్తంగా ఆంధ్రప్రదేశ్లో ముప్పై రెండు కొత్త జిల్లాల ఏర్పాటుపైన ప్రజా అభిప్రాయాలను సేకరించి చారిత్రక సాంస్కృతిక భౌగోళిక అంశాలను పరిగణనలోకి తీసుకోవాలని ప్రభుత్వం నిర్ణయించింది ఈ ప్రక్రియ పూర్తయిన తర్వాత రాష్ట్రంలో పరిపాలనా వ్యవస్థ మరింత సమర్థవంతంగా మారే అవకాశం ఉంది ఆంధ్రప్రదేశ్ స్వరూపం త్వరలో మారబోతుంది ఏపీలో కొత్తగా మరో ఆరు జిల్లాలు ఏర్పాటయ్యే అవకాశం కనిపిస్తుంది ప్రస్తుతం ఇరవై ఆరు జిల్లాలు ఉండగా వాటి సంఖ్య ముప్పై రెండుకి పెంచుతారని ప్రచారం జరుగుతుంది అంతేకాకుండా నియోజకవర్గాలు కూడా ఆ జిల్లా నుంచి ఈ జిల్లాకు మారనున్నాయి ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లాల సంఖ్యను ముప్పై రెండుకి పెంచేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది ఈ ప్రతిపాదిత జిల్లాల పునర్విభజన ప్రక్రియలో భాగంగా పలు అసెంబ్లీ నియోజకవర్గాలను కొత్త జిల్లాలలోకి మార్చడంతో పాటు కొన్ని జిల్లాల సరిహద్దులను సవరించే ప్రక్రియ కొనసాగుతుంది పరిపాలనా సౌలభ్యం జిల్లా కేంద్రాలకు దూరం తగ్గించడం సామాజిక ఆర్థిక అభివృద్ధి ప్రజల అవసరాలను దృష్టిలో ఉంచుకొని ఈ మార్పులు చేస్తున్నట్టు తెలుస్తోంది ఇందుకోసం ప్రజాభిప్రాయాలను సేకరించడానికి ఏడుగురు మంత్రులతో కూడిన కేబినెట్ సబ్ కమిటీని ఇప్పటికే ప్రభుత్వం ఏర్పాటు చేసింది ఈ కమిటీ ఈ నెల పన్నెండు నుంచి సమావేశమై నెల రోజులలో నివేదికను ముఖ్యమంత్రి చంద్రబాబుకు సమర్పించనుంది ఈ నివేదిక ఆధారంగా డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నాటికి కొత్త జిల్లాల ఏర్పాటు ప్రక్రియ పూర్తయ్యే అవకాశం ఉంది స్థానిక అవసరాలకు అనుగుణంగా కొత్త జిల్లాలను రూపొందించే ప్రయత్నం జరుగుతోంది అలాగే జిల్లాల సరిహద్దుతో పాటు కొన్ని అసెంబ్లీ నియోజకవర్గాలను ఒక జిల్లా నుంచి మరొక జిల్లాలలోకి మార్చే ప్రక్రియ కూడా కొనసాగుతుంది ఉదాహరణకు కృష్ణా జిల్లా నుంచి పెనమలూరు గనవర నియోజకవర్గాలను ఎన్టీఆర్ జిల్లాలోకి అద్దంకి కందుకూరు నియోజకవర్గాలను బాపట్ల నెల్లూరు నుంచి తిరిగి ప్రకాశం జిల్లాలోకి మార్చే ప్రతిపాదనలు ప్రస్తుతం కనిపిస్తున్నాయి ఇప్పుడు ప్రతిపాదిత జిల్లాలు మరియు వాటి అసెంబ్లీ నియోజకవర్గాలు మారుతాయంటూ ఓ లిస్ట్ సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారింది అందులో మొదటగా పలాసా జిల్లా ఇందులో ఇచ్చాపురం పలాసా టెక్కలి పాతాపట్నం నియోజకవర్గాలు ఉంటాయి ఇక రెండవది శ్రీకాకుళం జిల్లా శ్రీకాకుళం ఆముదాల వలస నరసన్నపేట హెచ్చర్ల రాజం నియోజకవర్గాలు ఉంటాయి ఇక మూడవది మన్యం పార్వతీపురం జిల్లా పార్వతీపురం కురుపాం సాలూరు పాలకొండ నియోజకవర్గాలు దీంట్లో ఉంటాయి ఇక నాలుగు విజయనగరం జిల్లా విజయనగరం చీపురుపల్లి గజపతి నగరం నెల్లిమర్ల శృంగవరపు కోట బొబ్బిలి నియోజకవర్గాలు దీంట్లో ఉంటాయి ఇక నెంబర్ ఫైవ్ విశాఖపట్నం జిల్లా భీమిలి విశాఖ ఈస్ట్ విశాఖ వెస్ట్ విశాఖ నార్త్ విశాఖ సౌత్ గాజువాక పెందుర్తి నియోజకవర్గాలు ఈ జిల్లాలో ఉంటాయి ఇక ఆరు అల్లూరి సీతారామరాజు అరకు జిల్లా అరకు పాడేరు మాడుగుల నియోజకవర్గాలు దీంట్లో ఉంటాయి ఏడు అనకాపల్లి జిల్లా అనకాపల్లి చోడవరం నర్సీపట్నం ఎలమంచెల్లి పాయకరావుపేట తుని నియోజకవర్గాలు ఈ జిల్లాలో యాడ్ అవుతున్నాయి ఇక ఎనిమిది కాకినాడ జిల్లా కాకినాడ సిటీ కాకినాడ రూరల్ ప్రతిపాడు పిఠాపురం జగ్గంపేట పెద్దాపురం రామచంద్రపురం నియోజకవర్గాలు దీంట్లో ఉంటాయి ఇక తొమ్మిది తూర్పుగోదావరి రాజమహేంద్రవరం జిల్లా రాజమండ్రి సిటీ రాజమండ్రి రూరల్ కొవ్వూరు నెడదవూలు అనపర్తి రాజానగరం రంపచోడవరం నియోజకవర్గాలు దీంట్లో ఉంటాయి ఇక పది బీఆర్ అంబేద్కర్ కోనసీమ అమలాపురం జిల్లా అమలాపురం ముమ్మిడివరం గన్నవరం రాజోలు కొత్తపేట మండపేట నియోజకవర్గాలు ఈ జిల్లాలో ఉంటాయి ఇక పదకొండు పశ్చిమ గోదావరి నర్సాపురం జిల్లా తణుకు ఆచంట పాలకొల్లు నర్సాపురం భీమవరం ఉండి తాడేపల్లిగూడ నియోజకవర్గాలు ఈ జిల్లాలో ఉంటాయి పన్నెండు ఏలూరు జిల్లా ఏలూరు దెందులూరు ఉంగుటూరు గోపాలపురం చింతలపూడి పోలవరం నియోజకవర్గాలు ఈ జిల్లాలో ఉంటాయి ఇక పదమూడు కృష్ణా మచిలీపట్నం జిల్లా కైకలూరు గుడివాడ పెడన మచిలీపట్నం అవనిగడ్డ పామరు నియోజకవర్గాలు ఈ జిల్లాలో ఉంటాయి ఇక పద్నాలుగు ఎన్టీఆర్ విజయవాడ జిల్లా విజయవాడ ఈస్ట్ విజయవాడ వెస్ట్ విజయవాడ సెంట్రల్ తిరువురు నూజివీడు గన్నవరం పెనమలూరు మైలవరం నియోజకవర్గాలు ఈ జిల్లాలో ఉంటాయి ఇక పదిహేను అమరావతి జిల్లా పెదకూరపాడు తాడికొండ మంగళగిరి జగ్గయ్యపేట నందిగామ నియోజకవర్గాలు ఈ జిల్లాలో ఉంటాయి ఇక పదహారు గుంటూరు జిల్లా గుంటూరు ఈస్ట్ గుంటూరు వెస్ట్ తెనాలి పొన్నూరు ప్రత్తిపాడు నియోజకవర్గాలు ఇందులో ఉంటాయి ఇక పదిహేడు బాపట్ల జిల్లా బాపట్ల వేమూరు చీరాల రేపల్లె పరుచూరు నియోజకవర్గాలు దీంట్లో ఉంటాయి పద్దెనిమిది పల్నాడు నర్సరావుపేట జిల్లా నర్సరావుపేట చిలకలూరిపేట సత్తెనపల్లి గురజాల మాచర్ల వినుకొండ నియోజకవర్గాలు దీంట్లో ఉంటాయి ఇక పంతొమ్మిది మార్కాపురం జిల్లా మార్కాపురం ఎర్రగొండపాలెం గిద్దలూరు కనికిరి దర్శి నియోజకవర్గాలు దీంట్లో ఉంటాయి ఇక ఇరవై ఒంగోలు జిల్లా ఒంగోలు అద్దంకి సంతనూతలపాడు కొండపి కందుకూరు నియోజకవర్గాలు ఈ జిల్లాలో ఉంటాయి ఇక ఇరవై ఒకటి శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ నెల్లూరు రూరల్ కావలి కోవ్వూరు ఉదయగిరి నియోజకవర్గాలు దీంట్లో ఉంటాయి ఇక ఇరవై రెండు గూడూరు జిల్లా గూడూరు వెంకటగిరి సర్వేపల్లి సూలూరుపేట నియోజకవర్గాలు ఇందులో ఉంటాయి ఇక ఇరవై మూడు శ్రీ బాలాజీ తిరుపతి జిల్లా తిరుపతి శ్రీకాళహస్తి సత్యవేడు నగరి చంద్రగిరి నియోజకవర్గాలు దీంట్లో ఉంటాయి ఇక ఇరవై నాలుగు చిత్తూరు జిల్లా చిత్తూరు పూతలపట్టు గంగాధర నెల్లూరు పలమనేరు కుప్ప నియోజకవర్గాలు ఈ జిల్లాలో ఉంటాయి ఇక ఇరవై ఐదు మదనపల్లి జిల్లా మదనపల్లి పీలేరు ఉంగనూరు తంబల్లపల్లి నియోజకవర్గాలు ఇందులో ఉంటాయి ఇక ఇరవై ఆరు సత్యసాయి హిందూపురం జిల్లా హిందూపురం కదిరి ధర్మవరం పుట్టపర్తి పెనుగొండ మడకసీర నియోజకవర్గాలు ఈ జిల్లాలో ఉంటాయి ఇక ఇరవై ఏడు అనంతపురం జిల్లా అనంతపురం రాయదుర్గం కళ్యాణదుర్గం గుంతకల్లు ఉరవకొండ రాప్తాడు సింగనమల్ల తాడిపత్రి నియోజకవర్గాలు దీంట్లో ఉంటాయి ఇక ఇరవై ఎనిమిది ఆధోని జిల్లా ఆధోని పత్తికొండ ఆలూరు ఎమిగనూరు మంత్రాలయ నియోజకవర్గాలు ఈ జిల్లాలో ఉంటాయి ఇక ఇరవై తొమ్మిది కర్నూలు జిల్లా కర్నూలు డోన్ నందికొట్కూరు కోడుమూరు నియోజకవర్గాలు ఇందులో ఉంటాయి ఇక ముప్పై నంద్యాల జిల్లా నంద్యాల శ్రీశైలం ఆళ్లగడ్డ బనఘనపల్లె పాణ్యం నియోజకవర్గాలు ఈ జిల్లాలో యాడై ఉంటాయి ఇక ముప్పై ఒకటి కడప జిల్లా కడప జమలమడుగు ప్రొద్దుటూరు మైదుకూరు కమలాపురం పులివెందుల నియోజకవర్గాలు ఈ జిల్లాలో ఉంటాయి ఇక ముప్పై రెండు అన్నమయ్య రాజంపేట జిల్లా రాజంపేట రైల్వే కోడూరు రాయచోటి భద్వేల్ నియోజకవర్గాలు ఈ జిల్లాలో ఉంటాయి ఇక మొత్తంగా ఆంధ్రప్రదేశ్లో ముప్పై రెండు కొత్త జిల్లాల ఏర్పాటుపైన ప్రజా అభిప్రాయాలను సేకరించి చారిత్రక సాంస్కృతిక భౌగోళిక అంశాలను పరిగణనలోకి తీసుకోవాలని ప్రభుత్వం నిర్ణయించింది ఈ ప్రక్రియ పూర్తయిన తర్వాత రాష్ట్రంలో పరిపాలనా వ్యవస్థ మరింత సమర్థవంతంగా మారే అవకాశం ఉంది ఆంధ్రప్రదేశ్ స్వరూపం త్వరలో మారబోతుంది ఏపీలో కొత్తగా మరో ఆరు జిల్లాలు ఏర్పాటయ్యే అవకాశం కనిపిస్తుంది ప్రస్తుతం ఇరవై ఆరు జిల్లాలు ఉండగా వాటి సంఖ్య ముప్పై రెండుకి పెంచుతారని ప్రచారం జరుగుతుంది అంతేకాకుండా నియోజకవర్గాలు కూడా ఆ జిల్లా నుంచి ఈ జిల్లాకు మారనున్నాయి ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లాల సంఖ్యను ముప్పై రెండుకి పెంచేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది ఈ ప్రతిపాదిత జిల్లాల పునర్విభజన ప్రక్రియలో భాగంగా పలు అసెంబ్లీ నియోజకవర్గాలను కొత్త జిల్లాలలోకి మార్చడంతో పాటు కొన్ని జిల్లాల సరిహద్దులను సవరించే ప్రక్రియ కొనసాగుతుంది పరిపాలనా సౌలభ్యం జిల్లా కేంద్రాలకు దూరం తగ్గించడం సామాజిక ఆర్థిక అభివృద్ధి ప్రజల అవసరాలను దృష్టిలో ఉంచుకొని ఈ మార్పులు చేస్తున్నట్టు తెలుస్తోంది ఇందుకోసం ప్రజాభిప్రాయాలను సేకరించడానికి ఏడుగురు మంత్రులతో కూడిన కేబినెట్ సబ్ కమిటీని ఇప్పటికే ప్రభుత్వం ఏర్పాటు చేసింది ఈ కమిటీ ఈ నెల పన్నెండు నుంచి సమావేశమై నెల రోజులలో నివేదికను ముఖ్యమంత్రి చంద్రబాబుకు సమర్పించనుంది ఈ నివేదిక ఆధారంగా డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నాటికి కొత్త జిల్లాల ఏర్పాటు ప్రక్రియ పూర్తయ్యే అవకాశం ఉంది స్థానిక అవసరాలకు అనుగుణంగా కొత్త జిల్లాలను రూపొందించే ప్రయత్నం జరుగుతోంది అలాగే జిల్లాల సరిహద్దుతో పాటు కొన్ని అసెంబ్లీ నియోజకవర్గాలను ఒక జిల్లా నుంచి మరొక జిల్లాలలోకి మార్చే ప్రక్రియ కూడా కొనసాగుతుంది ఉదాహరణకు కృష్ణా జిల్లా నుంచి పెనమలూరు గనవర నియోజకవర్గాలను ఎన్టీఆర్ జిల్లాలోకి అద్దంకి కందుకూరు నియోజకవర్గాలను బాపట్ల నెల్లూరు నుంచి తిరిగి ప్రకాశం జిల్లాలోకి మార్చే ప్రతిపాదనలు ప్రస్తుతం కనిపిస్తున్నాయి ఇప్పుడు ప్రతిపాదిత జిల్లాలు మరియు వాటి అసెంబ్లీ నియోజకవర్గాలు మారుతాయంటూ ఓ లిస్ట్ సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారింది అందులో మొదటగా పలాసా జిల్లా ఇందులో ఇచ్చాపురం పలాసా టెక్కలి పాతాపట్నం నియోజకవర్గాలు ఉంటాయి ఇక రెండవది శ్రీకాకుళం జిల్లా శ్రీకాకుళం ఆముదాల వలస నరసన్నపేట హెచ్చర్ల రాజం నియోజకవర్గాలు ఉంటాయి ఇక మూడవది మన్యం పార్వతీపురం జిల్లా పార్వతీపురం కురుపాం సాలూరు పాలకొండ నియోజకవర్గాలు దీంట్లో ఉంటాయి ఇక నాలుగు విజయనగరం జిల్లా విజయనగరం చీపురుపల్లి గజపతి నగరం నెల్లిమర్ల శృంగవరపు కోట బొబ్బిలి నియోజకవర్గాలు దీంట్లో ఉంటాయి ఇక నెంబర్ ఫైవ్ విశాఖపట్నం జిల్లా భీమిలి విశాఖ ఈస్ట్ విశాఖ వెస్ట్ విశాఖ నార్త్ విశాఖ సౌత్ గాజువాక పెందుర్తి నియోజకవర్గాలు ఈ జిల్లాలో ఉంటాయి ఇక ఆరు అల్లూరి సీతారామరాజు అరకు జిల్లా అరకు పాడేరు మాడుగుల నియోజకవర్గాలు దీంట్లో ఉంటాయి ఏడు అనకాపల్లి జిల్లా అనకాపల్లి చోడవరం నర్సీపట్నం యలమంచెల్లి పాయకరావుపేట తుని నియోజకవర్గాలు ఈ జిల్లాలో యాడ్ అవుతున్నాయి ఇక ఎనిమిది కాకినాడ జిల్లా కాకినాడ సిటీ కాకినాడ రూరల్ ప్రత్తిపాడు పిఠాపురం జగ్గంపేట పెద్దాపురం రామచంద్రపురం నియోజకవర్గాలు దీంట్లో ఉంటాయి ఇక తొమ్మిది తూర్పు గోదావరి రాజమహేంద్రవరం జిల్లా రాజమండ్రి సిటీ రాజమండ్రి రూరల్ కొవ్వూరు నెడదవోలు అనపర్తి రాజానగరం రంపచోడవరం నియోజకవర్గాలు దీంట్లో ఉంటాయి ఇక పది బిఆర్ అంబేద్కర్ కోనసీమ అమలాపురం జిల్లా అమలాపురం ముమ్మిడివరం గన్నవరం రాజోలు కొత్తపేట మండపేట నియోజకవర్గాలు ఈ జిల్లాలో ఉంటాయి ఇక పదకొండు పశ్చిమ గోదావరి నర్సాపురం జిల్లా తణుకు ఆచంట పాలకొల్లు నర్సాపురం భీమవరం ఉండి తాడేపల్లిగూడ నియోజకవర్గాలు ఈ జిల్లాలో ఉంటాయి పన్నెండు ఏలూరు జిల్లా ఏలూరు దెందులూరు ఉంగుటూరు గోపాలపురం చింతలపొడి పోలవరం నియోజకవర్గాలు ఈ జిల్లాలో ఉంటాయి ఇక పదమూడు కృష్ణా మచిలీపట్నం జిల్లా కైకలూరు గుడివాడ పెడన మచిలీపట్నం అవనిగడ్డ పామరు నియోజకవర్గాలు ఈ జిల్లాలో ఉంటాయి ఇక పద్నాలుగు ఎన్టీఆర్ విజయవాడ జిల్లా విజయవాడ ఈస్ట్ విజయవాడ వెస్ట్ విజయవాడ సెంట్రల్ తిరువురు నూజివీడు గన్నవరం పెనమలూరు మైలవరం నియోజకవర్గాలు ఈ జిల్లాలో ఉంటాయి ఇక పదిహేను అమరావతి జిల్లా పెదకూరపాడు తాటికొండ మంగళగిరి జగ్గయ్యపేట నందిగామ నియోజకవర్గాలు ఈ జిల్లాలో ఉంటాయి ఇక పదహారు గుంటూరు జిల్లా గుంటూరు ఈస్ట్ గుంటూరు వెస్ట్ తెనాలి పొన్నూరు ప్రతిపాడు నియోజకవర్గాలు ఇందులో ఉంటాయి ఇక పదిహేడు బాపట్ల జిల్లా బాపట్ల వేమూరు చీరాల రేపల్లె పర్చూరు నియోజకవర్గాలు దీంట్లో ఉంటాయి పద్దెనిమిది పల్నాడు నర్సరావుపేట జిల్లా నర్సరావుపేట చిలకలూరిపేట సత్తెనపల్లి గురజాల మాచర్ల వినుకొండ నియోజకవర్గాలు దీంట్లో ఉంటాయి ఇక పంతొమ్మిది మార్కాపురం జిల్లా మార్కాపురం ఎర్రగుండపాలెం గిద్దలూరు కనకిరి దర్శి నియోజకవర్గాలు దీంట్లో ఉంటాయి ఇక ఇరవై ఒంగోలు జిల్లా ఒంగోలు అద్దంకి సంతలపాడు కొండపి కందుకూరు నియోజకవర్గాలు ఈ జిల్లాలో ఉంటాయి ఇక ఇరవై ఒకటి శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ నెల్లూరు రూరల్ కావలి కోవ్వూరు ఉదయగిరి నియోజకవర్గాలు దీంట్లో ఉంటాయి ఇక ఇరవై రెండు గూడూరు జిల్లా గూడూరు వెంకటగిరి సర్వేపల్లి సూలూరుపేట నియోజకవర్గాలు ఇందులో ఉంటాయి ఇక ఇరవై మూడు శ్రీ బాలాజీ తిరుపతి జిల్లా తిరుపతి శ్రీకాళహస్తి సత్యవేడు నగరి చంద్రగిరి నియోజకవర్గాలు దీంట్లో ఉంటాయి ఇక ఇరవై నాలుగు చిత్తూరు జిల్లా చిత్తూరు పూతలపట్టు గంగాధర నెల్లూరు పలమనేరు కుప్ప నియోజకవర్గాలు ఈ జిల్లాలో ఉంటాయి ఇక ఇరవై ఐదు మదనపల్లి జిల్లా మదనపల్లి పీలేరు ఉంగనూరు తంబల్లపల్లి నియోజకవర్గాలు ఇందులో ఉంటాయి ఇక ఇరవై ఆరు సత్యసాయి హిందూపురం జిల్లా హిందూపురం కదిరి ధర్మవరం పుటపర్తి పెనుగొండ మడకసీరే నియోజకవర్గాలు ఈ జిల్లాలో ఉంటాయి ఇక ఇరవై ఏడు అనంతపురం జిల్లా అనంతపురం రాయదుర్గం కళ్యాణదుర్గం గుంతకల్లు ఉరవకొండ రాప్తాడు సింగనమల్ల తాడిపత్రి నియోజకవర్గాలు దీంట్లో ఉంటాయి ఇక ఇరవై ఎనిమిది ఆధోని జిల్లా ఆధోని పత్తికొండ ఆలూరు ఎమిగనూరు మంత్రాలయ నియోజకవర్గాలు ఈ జిల్లాలో ఉంటాయి ఇక ఇరవై తొమ్మిది కర్నూలు జిల్లా కర్నూల్ డోన్ నందికొట్కూరు కోడుమూరు నియోజకవర్గాలు ఇందులో ఉంటాయి ఇక ముప్పై నంద్యాల జిల్లా నంద్యాల శ్రీశైలం ఆళ్లగడ్డ బనఘనపల్లె పాణ్యం నియోజకవర్గాలు ఈ జిల్లాలో యాడ్ అయి ఉంటాయి ఇక ముప్పై ఒకటి వైఎస్ఆర్ కడప జిల్లా కడప జమలమడుగు ప్రొద్దుటూరు మైదుకూరు కమలాపురం పులివెందుల నియోజకవర్గాలు ఈ జిల్లాలో ఉంటాయి ఇక ముప్పై రెండు అన్నమయ్య రాజంపేట జిల్లా రాజంపేట రైల్వేకోడూరు రాయచోటి భత్వెల్ నియోజకవర్గాలు ఈ జిల్లాలో ఉంటాయి ఇక మొత్తంగా ఆంధ్రప్రదేశ్లో ముప్పై రెండు కొత్త జిల్లాల ఏర్పాటుపైన ప్రజా అభిప్రాయాలను సేకరించి చారిత్రక సాంస్కృతిక భౌగోళిక అంశాలను పరిగణనలోకి తీసుకోవాలని ప్రభుత్వం నిర్ణయించింది ఈ ప్రక్రియ పూర్తయిన తర్వాత రాష్ట్రంలో పరిపాలనా వ్యవస్థ మరింత సమర్థవంతంగా మారే అవకాశం ఉంది ఆంధ్రప్రదేశ్ స్వరూపం త్వరలో మారబోతుంది ఏపీలో కొత్తగా మరో ఆరు జిల్లాలు ఏర్పాటయ్యే అవకాశం కనిపిస్తుంది ప్రస్తుతం ఇరవై ఆరు జిల్లాలు ఉండగా వాటి సంఖ్య ముప్పై రెండుకి పెంచుతారని ప్రచారం జరుగుతుంది అంతేకాకుండా నియోజకవర్గాలు కూడా ఆ జిల్లా నుంచి ఈ జిల్లాకు మారనున్నాయి ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లాల సంఖ్యను ముప్పై రెండుకి పెంచేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది ఈ ప్రతిపాదిత జిల్లాల పునర్విభజన ప్రక్రియలో భాగంగా పలు అసెంబ్లీ నియోజకవర్గాలను కొత్త జిల్లాలలోకి మార్చడంతో పాటు కొన్ని జిల్లాల సరిహద్దులను సవరించే ప్రక్రియ కొనసాగుతుంది పరిపాలనా సౌలభ్యం జిల్లా కేంద్రాలకు దూరం తగ్గించడం సామాజిక ఆర్థిక అభివృద్ధి ప్రజల అవసరాలను దృష్టిలో ఉంచుకొని ఈ మార్పులు చేస్తున్నట్టు తెలుస్తోంది ఇందుకోసం ప్రజాభిప్రాయాలను సేకరించడానికి ఏడుగురు మంత్రులతో కూడిన కేబినెట్ సబ్ కమిటీని ఇప్పటికే ప్రభుత్వం ఏర్పాటు చేసింది ఈ కమిటీ ఈ నెల పన్నెండు నుంచి సమావేశమై నెల రోజులలో నివేదికను ముఖ్యమంత్రి చంద్రబాబుకు సమర్పించనుంది ఈ నివేదిక ఆధారంగా డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నాటికి కొత్త జిల్లాల ఏర్పాటు ప్రక్రియ పూర్తయ్యే అవకాశం ఉంది స్థానిక అవసరాలకు అనుగుణంగా కొత్త జిల్లాలను రూపొందించే ప్రయత్నం జరుగుతోంది అలాగే జిల్లాల సరిహద్దుతో పాటు కొన్ని అసెంబ్లీ నియోజకవర్గాలను ఒక జిల్లా నుంచి మరొక జిల్లాలలోకి మార్చే ప్రక్రియ కూడా కొనసాగుతుంది ఉదాహరణకు కృష్ణా జిల్లా నుంచి పెనమలూరు గన్నవరం నియోజకవర్గాలను ఎన్టీఆర్ జిల్లాలలోకి అద్దంకి కందుకూరు నియోజకవర్గాలను బాపట్ల నెల్లూరు నుంచి తిరిగి ప్రకాశం జిల్లాలోకి మార్చే ప్రతిపాదనలు ప్రస్తుతం కనిపిస్తున్నాయి ఇప్పుడు ప్రతిపాదిత జిల్లాలు మరియు వాటి అసెంబ్లీ నియోజకవర్గాలు మారుతాయంటూ ఓ లిస్టు సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారింది అందులో మొదటగా పలాసా జిల్లా ఇందులో ఇచ్చాపురం పలాసా టెక్కలి పాతాపట్నం నియోజకవర్గాలు ఉంటాయి ఇక రెండవది శ్రీకాకుళం జిల్లా శ్రీకాకుళం ఆముదాల వలస నరసన్నపేట హెచ్చర్ల రాజం నియోజకవర్గాలు ఉంటాయి ఇక మూడవది మన్యం పార్వతీపురం జిల్లా పార్వతీపురం కురుపాం సాలూరు పాలకొండ నియోజకవర్గాలు దీంట్లో ఉంటాయి ఇక నాలుగు విజయనగరం